హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో చేపల పులుసు ఎలా చేయాలో చూద్దామా. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు కదా, నేనైతే ఇలా చేస్తాను.
మా
గోదావరి సైడ్ అయితే చేపల పులుసు చేసినప్పుడు అందులో బెండకాయలు వేసి చేస్తారు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అయితే రెసిపీ చూసేద్దామా, వచ్చేయండి. Welcome to my channel Sangeetha vlogs. Please like, share and subscribe. ముందుగా ఇక్కడ నేను కేజీ చేప ముక్కలను తీసుకున్నాను. వీటిని ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసుకుని క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. అలా క్లీన్ చేయటం వల్ల చేప ముక్కలు అనేవి నీచు వాసన రాకుండా ఉంటాయి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న చేపల్లోకి పసుపు, కారం, ఉప్పు వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా ముక్కలకు పట్టేలా కలుపుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పులుసు చేసుకోవడం కోసం మనం మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా అల్లం, వెల్లుల్లి, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 4 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, అలాగే గసగసాలు, 2 ఉల్లిపాయలు వేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక 70 నుండి 80 గ్రాముల చింతపండును కూడా మనం ముందుగానే నానబెట్టుకుని పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక
కడాయి పెట్టుకుని అందులోకి 2 నుండి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని కొన్ని మెంతులు వేసుకుని వేయించుకోవాలి. ఎక్కువ వేగితే చేదు వస్తుందండి, జస్ట్ కొంచెం ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 2-3 పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలి. అలాగే మనం పక్కన పెట్టుకున్న మసాలా ముద్దను కూడా ఇందులో వేసుకుని కొంచెం సేపు వేయించుకోవాలి. ఈ మసాలా ముద్దని గరిటెతో ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. మనకి ఆనియన్ పేస్ట్ ఉడికిందని ఎలా తెలుస్తుందంటే మనకి ఇలా ఆయిల్ బయటకు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం, మీ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుని వేయించుకోండి. పులుసుకైతే కారం ఎక్కువే పడుతుంది. ఇలా అందులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని ఈ చేప ముక్కల్ని మనం దీనిపైన సర్దాలి. ఈ చేప ముక్కల్ని ఇలా పెట్టుకున్న తర్వాత 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మనం స్లోగా గరిటెతో ఒక్కొక్క ముక్కని ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. ముక్కల్ని ఇలా తిప్పాక మరలా ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీస్తే మనకి ఇలా ఉంటుందండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులో పోసుకోవాలి. ఇలా చింతపండు పులుసు వేసిన తర్వాత మనం గరిటె పెట్టి తిప్పకూడదండి, అలా తిప్పితే ముక్కలు విరిగిపోతాయి. సో క్లాత్ పట్టుకుని మనం గిన్నెని ఇలా తిప్పాలి. ఈ పులుసు అనేది 2 నిమిషాలు మరిగిన తర్వాత ఇందులోకి కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసానండి, దగ్గరగా 300 ml ఉంటుంది. పులుసు మరిగినప్పుడు బెండకాయలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మేమైతే బెండకాయలు వేసి చేస్తాము, మీరైతే వేస్తారో లేదో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఇలా ఒకసారి కలుపుకున్నాక దీన్ని మరలా మూత పెట్టుకుని ఒక 20 నిమిషాల పాటు మరిగించుకోవాలండి. పులుసు మరిగితేనే మనకి ఎప్పుడైనా టేస్ట్ ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని మనం 2 నుండి 3 నిమిషాల పాటు దీన్ని మరిగించుకున్నాక ఈ పులుసుని ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చేపల పులుసు ఎప్పుడైనా చేసిన రోజు కంటే తర్వాత రోజే టేస్ట్ చాలా బాగుంటుందని అంటారు కదా. నేనైతే మార్నింగ్ ప్రిపేర్ చేసి నైట్ డిన్నర్లోకి తిన్నాము. కానీ చాలామంది వేడివేడిగా తినటానికి కూడా ఇష్టపడతారు కదా. మీరు ఏ టైపో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి చేపల పులుసుని ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.